వినాయక చవితి వేడుకలను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని కుప్పం అర్బన్ సిఐ శంకరయ్య స్పష్టం చేశారు. ఉత్సవ నిర్వాహకులు విగ్రహ మండపాల ఏర్పాటు, ఊరేగింపుల నిర్వహణ కొరకు తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాలన్నారు. అనుమతుల కోసం ప్రభుత్వం వెబ్సైట్ అలాగే గణేష్ ఉత్సవం డాట్ నెట్ లో నమోదు చేసుకోవాలని సూచించారు.
అప్లై చేసుకోవాలి. గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అనే వెబ్సైట్ ద్వారా ఇప్పుడు మనం యాక్సెస్ ఇవ్వడం జరిగింది పోలీస్ శాఖ. ప్రతి ఒక్కరూ పర్మిషన్ కోసం అందులోనే అప్లై చేసుకోవాలి. సో మాకు వచ్చిన అప్లికేషన్ని మేము ఫిజికల్గా ఫీల్డ్ లెవెల్లో వచ్చి ఎంక్వైరీ చేసిన తర్వాత విత్ కండిషన్స్తో పర్మిషన్ ఇవ్వబడుతుంది. ఇచ్చిన పర్మిషన్ కాపీని పెండల్స్ దగ్గర కండిషన్స్తో ఉన్నటువంటి ఆ పర్మిషన్ ఎన్ఓసిని మరియు ఒక క్యూఆర్ కోడ్ కూడా జనరేట్ అవుతుంది. ఆ క్యూఆర్ కోడ్ని కూడా పెండల్స్ దగ్గర డిస్ప్లే చేయాలి. అక్కడికి డ్యూటీ నిమిత్తం వచ్చినటువంటి పోలీస్ అధికారి దాన్ని క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తారు. ఎన్నిసార్లు స్కాన్ చేస్తే అన్నిసార్లు డ్యూటీ చేసినట్టు. సో మాకు ఒక కౌంట్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ వినాయక మండపానికి సంబంధించిన కమిటీ వాళ్ళని రిక్వెస్ట్ చేయడం అంటే మీకు ఇచ్చినటువంటి ఎన్ఓసిని మరియు క్యూఆర్ కోడ్ని పండల దగ్గర లామినేషన్ చేసి తగిలించగలరని రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే ఇచ్చిన పర్మిషన్ని ఇష్యూ చేయకుండా లక్షణంగా ఈ పండగ వాతావరణంలో గణేష్ నిమజ్జనం అనేది కంప్లీట్ చేసుకోవాలని పండల దగ్గర గణేష్ ఉత్సవ కమిటీని రిక్వెస్ట్ చేయడం. నైట్ టైంలో మీరు బొమ్మ దగ్గర అందరూ పనుకోవాలి, ఎటువంటి ఇష్యూస్ లేకుండా. అలాగే రాబోయే కాలంలో ఎన్విరాన్మెంట్ కూడా చేంజ్ అవుతుంది, వాతావరణం చేంజ్ అయింది కాబట్టి వినాయక విగ్రహం అనేది తడవకోకుండా దానికి తగ్గట్టుగా విగ్రహాల దగ్గర పండల్స్ విత్ వాటర్ ప్రూఫ్ ఏర్పాటు చేసుకోవాలి. ఎలక్ట్రిసిటీ దగ్గర కొంత జాగ్రత్త తీసుకోవాలి. ఈవినింగ్ టైంలో పిల్లలు ఆడవాళ్ళు వచ్చినప్పుడు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వినాయక మండలి జాగ్రత్తలు తీసుకోవాలని, అలాగే మా తరపు నుంచి పోలీస్ బందోబస్తు కూడా మేము ఏర్పాటు చేసుకుంటాము. ఇంకా మాకు ప్రత్యేకంగా మేము రిక్వెస్ట్ చేసేదంటే నిమజ్జనం రోజు ఎటువంటి ఇష్యూస్ లేకుండా ఆల్కహాల్ తాగి అక్కడ ర్యాలీలో పాల్గొనకుండా ఉండాలని చెప్పేసి.